ఇష్యూ నాకు తెలిసి ఈ రాష్ట్రంలో దేశంలో ఇక్కడ జరగదు. ఎప్పుడు కూడా దానికి పరిమితి ఉంటుంది.
జ్యూరిస్డిక్షన్, టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ ఉంటుంది.
జీవోకు జ్యుడిషియన్కు విధుతుంది. ఇంకొక మ్యాప్ చేయాలి, మ్యాప్ చేస్తా. ఆ మ్యాప్లో క్లియర్గా మొన్ననే అనౌన్స్ చేసిర్రు. బార్డర్ మొత్తం కూడా ఇప్పుడు డిమార్కెట్ అయిపోయింది. ఇవాళ ఆ డామర్కి మనం వంకలు తిరుగుతుంది, ఓఆర్ఆర్ తిరిగినట్టు మళ్ళీ తిరుగుతుంది. ఇప్పుడు అది ఇవాళ మళ్ళీ తీసుకొస్తే ఏమైతుంది, నేటికి వాడికి మళ్ళీ మార్పులు తిరుగుతూ ఉంటుంది. సో ఇది మా డిమాండ్. ఇది మీకు అన్ని కాపీలు కూడా పంపిస్తాం, దయచేసి దీన్ని ఎంక్వైరీ చేయాలని కోరుతున్నాము. Thank you very much.
అంటే అధికార పార్టీ మార్చింది అనుకుంటున్నారా? ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు? ప్రధానమైన
మేమంటే భయపడడం అందరూ మార్చిండ్రు మా, ఎందుకంటే పది సంవత్సరాలు ప్రభుత్వంలో డెఫినెట్గా ఈ ఈ మున్సిపల్ మేయర్గా మేము చేసుకున్నాం, డెవలప్మెంట్ మేము చేసినాం. వాళ్ళు సర్వే చేసుకున్నారు కాంగ్రెస్ బీజేపీ, ఎవడు ఓటేసే పరిస్థితి లేదు, ఎక్కడ చూసినా ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి దొడ్డిదారిన పోవాలని చెప్పి కుప్పలు కుప్పలు తీసి ఓట్లను తీసి పారేసారు. కానీ నయం పడి దేవుని దేవాలయం మానకుంట కాన్సే లే నా ఓటు నా ఇక్కనే వేసిండు.
Science college polling
వాళ్ళు తెలియకుండా తీసుకుపోయి అంత అల్గుండలో వారెత్తారనుకున్న భయం ఏంది, నాది పక్క సైన్స్ కాలేజ్ ముందటేసారు.
science college science కాలేజీలో మీరు పోతారు.
రెండు నియోజకవర్గాలు వస్తే అటో ఇటు అవుతుంది మరి.
రెండు
అక్కడికి వెళ్ళి నియోజకవర్గాలు రెండు అయినాయి అనుకో రేపు.
ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు నేను ఓటేసేది యాక్చువల్ ఎప్పుడు ప్రతిసారి మీకు తెలుసు, ఇక్కడ క్రిస్టియన్ కాలనీ.
శ్రేయ
ఇప్పుడు నేను ఎక్కడ వేయాలి చెప్పాలన్నా సైన్స్ కాలనీ వేయాలి నేను.
సైన్స్.
నా ఇల్లు తీసుకుని అలా వారేసి ఇప్పుడు
టార్గెట్ చేసినట్టు అనుకుంటున్నారా అన్న మరి?
ఎవరిని ఎవరిని టార్గెట్ ఇస్తారే?
అంటే ఒక్కడికి
లీడర్ మీద టార్గెట్ ఇస్తాడు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిండ్రు, భయపడి తప్పు చేసిండ్రు. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లాడితే నమ్మకంతో ఇక్కడ ఉంటే నా రిజర్వేషన్ దెబ్బతిందని చెప్పేసి చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను ఎవరన్నా కాదు, వ్యక్తుల గురించి అవసరం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు, collector I A S officer, commissioner I A S officer, నీ వ్యవస్థ ఏమైంది, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ ఉండంగా ఉండంగా ఇట్లా ఫెయిల్ అవుతుందంటే మీరు ఏం చేస్తున్నట్టు? మీరు యాక్షన్ తీసుకోలేరా? యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు? Why don't put criminal case? ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఏమవుతుంది? మీకున్న ప్రాబ్లం ఏంది? ఎవరి ఫోర్సు? పోనీ చెప్పండి, మీ కనుసాగల చేసిండ్రా ఎవరు చెప్పు, మీరు చేసిండ్రా? అధికారులు గిట్ట మీరు చేసిండ్రా లేకుంటే కింద మీ స్టాఫ్ చేసిండ్రా చెప్పాలి. దీన్ని రెక్టిఫై కాకపోతే మీ బాధ్యత కూడా ఉందని మేము భావిస్తాం. Thank you.
వచ్చింది ఫస్ట్ వచ్చింది
ఇది ఒక కాపీ పెట్టిస్తాం. Thank you. దీంతో ఏమవుతుందంటే దీంతో ఏమవుతుందంటే రిజర్వేషన్ మొత్తం మారిపోతుంది. అక్కడ ఉన్న ఒక రెండు వందల మంది ఎస్సీలను గిట్ట తీసి పారితే జనరల్ అవుతుంది. అక్కడ ఎస్సీ అయ్యే దాంట్లో జనరల్ చేసేదానికి ప్రయత్నం కొంతమంది చేసిండ్రు. బీసీ అయ్యేదాని అవకాశం ఉన్నదాన్ని తీసుకువచ్చి జనరల్ చేసేసిండ్రు. ఇప్పుడు అది బీసీ అయ్యే అవకాశం ఉండే దాన్ని తీసుకొచ్చి జనరల్ వారేసే ప్రయత్నం చేసిండ్రు. అంటే ఏ బడుగు బలహీన వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుందో అని చెప్పేసి ఎవరో తీసేసిండ్రు. చుట్టూ దళితుల ఓట్లు ఉంటాయి, దాన్ని ఓసీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని దళితుల ఓట్లు తీసేస్తే అగో ఈ ఈ ఈ పరిస్థితి వలన ప్రజాస్వామ్యం కూనవుతుంది. కాబట్టి దీన్ని ఎవిడెన్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఇచ్చినాము, she accepted. Collector కావడం కన్విన్స్ అయినరు, కమిషనర్ కన్విన్స్ అయినరు కాబట్టి కన్విన్స్ అయినారు కాబట్టి యాక్షన్ తీసుకోమని మేము డిమాండ్ చేస్తాం. ఇదిగో పంపించు.
ఐదు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు మాత్రమే ఉండాలి. ఐదు వేల మంది ఉండాలి. Ten percent five plus minus ten percent అంటే ఐదు వేల నాలుగు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల వరకు మాత్రమే ఆ ఏదైతే బౌండరీ లోపల ఉండాలి. సో వీళ్ళు బౌండరీస్ ఫిక్స్ చేసిండ్రు. ఏ రోజు ఏ ఏ ఏ డివిజన్లో ఎంతమంది ఉన్నారో ఫిక్స్ చేసిండ్రు, గవర్నమెంట్కి పంపేసిండ్రు. ఇక్కడ వరకు పని అయిపోయింది. ఎప్పుడు పంపిండ్రు? ఇక్కడ.